హలో అండి అందరికీ, welcome to Snehivlogs. మీకు ఏమైనా మా వీడియోస్ కొంచెమన్నా నచ్చితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మాది కొత్త ఛానల్. అయితే ఈరోజు హెల్త్కి ఇంకా పిల్లలకి ఇష్టమైన స్నాక్ అనమాట. చాలామంది పిల్లలకి నచ్చుతుంది పల్లి నువ్వులు పట్టి. కొలతలతో సహా ఎలా చేసుకోవాలో చెప్తాము. మేము కూడా కొంచెం ఎక్కువ హ్యూజ్ క్వాంటిటీలో చేసుకున్నాం చూడండి. ఇలా ముందుగా పల్లీని వేయించేసి పొట్టు తీసి పెట్టుకోవాలి. మా పల్లీలకి మొత్తం పొట్టు రాలేదు, ఎందుకంటే వీటిని తాటపలుకులు అంటారు కదండి ఊర్లో. అంటే విత్తనాల కోసం చేసినప్పుడు ముందుగా మంచిగా ఉన్న పల్లీలు విత్తనాలకు తీసేసి కొంచెం పుట్టవు ఇంకా అనే వాటిని తీసి పక్కన పెడతాం కదా, ఆ పల్లీలు అనమాట. అయితే మీరు ఒక వన్ అండ్ హాఫ్ కప్ ఉందనుకోండి, ఎంతైనా అది గిన్నె కానీ కప్పు కానీ మీ ఇష్టం, ఎంత క్వాంటిటీ ఉంటే అంత. వన్ అండ్ హాఫ్ కప్కి మనకి పల్లీలకి ఒక కప్పు బెల్లం కానీ షుగర్ కానీ తీసుకోవాలి. మేము కలర్ బాగా వస్తుందని షుగర్ బెల్లం కలిపేసుకున్నాము. ఇట్లా బాండి పెట్టి బాండీలో అది వేసేసి ఒక వన్ ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసి హీట్ ఆన్ చేసి పెడితే ఇంకా మనకి పాకం వస్తూ ఉంటుంది. పాకం చెక్ చేసుకునేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయామండి. పాకం మనకి ముక్క విరిగిపోతుంది కదా నీటిలో వేస్తే, ఇట్లా పెచ్చులాగా వస్తుంది, చక్కుమంటది. అలాంటప్పుడు మనం ఇంకా ఆపేసి అందులో వేసి కలిపేసుకోవాలి. చిన్న క్వాంటిటీ అయితే కలిపేసుకుంటాం మనకు మనమే, కానీ ఇది కొంచెం హ్యూజ్ క్వాంటిటీ మేము ఎక్కువ చేసాం. మా చెల్లికి, పిల్లలకి, మాకు అందరికని. మా చెల్లి వేస్తూ ఉంటే నేను కలిపాను అనమాట. ఇప్పుడు పాకం అయినప్పుడు నేను మెయిన్ థింగ్ ఏంటంటే ఒక spoon, one and half spoon అట్లా నెయ్యి వేసుకుంటే కలర్ షైన్ బాగా వస్తుంది. మళ్ళీ ఎక్కువ రోజులు గాలి పట్టి మెత్తగా అయిపోకుండా ఉండటం కోసం ఒక చిటికెడు నిమ్మ వంట సోడా వేసుకున్నామండి మేము. అది మీరు మర్చిపోద్దు, అది వేసుకోవాలి, చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎక్కువ కాదు కాబట్టి హెల్త్కి కూడా ఏం ప్రాబ్లం ఉండదు దానివల్ల. అలా వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇలాగా మంచిగా కలుపుకుని ముందుగా ఒక గిన్నెకి లేదా ఏదైనా ఒక బటర్ పేపర్ ఉన్నా లేదంటే మీ దగ్గర సిల్వర్ ఫాయిల్ ఉన్నా కింద వేసేసి దాని మీద నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసి పెట్టేసుకొని దాని మీద ఇలా వేడిగా ఉన్నప్పుడే వేసేసుకోవాలి, చల్లారి పడిపోతే రాదు అసలు. వేసుకొని ఆ ఒక చపాతీ కర్రకు కానీ ఇంకేదైనా రోలర్ ఉంటే దానికి నూనె రాసేసుకొని అంటుకోకుండా బాగా ఇట్లా ఫ్లాట్గా చేయాలి. చేసి దాని మీద షార్ప్గా ఉన్న నైఫ్ కానీ ఇంకేదన్నా తీసుకొని ఇట్లా మన ఇష్టం వచ్చిన షేప్, డైమండ్ కానీ స్క్వేర్ కానీ what ever shape, ఆ షేప్లో కట్ చేసేసుకొని వదిలేసేయాలి. ఆరిపోయిన తర్వాత ఇరిచేస్తే బాగా వచ్చేస్తుంది ముక్కలుగా ముక్కలుగా. లాస్ట్లో ఫోటో యాడ్ చేసాం చూడండి. అయితే మాకు రెండు ప్లేట్లలోనే సరిపోయింది, బటర్ పేపర్ లేదనమాట. అందుకే మేము ఏం చేసామంటే మిగిలిందని ఉండలుగా కూడా చుట్టేసాం. ఉండలు కూడా ఇష్టమే కదా, పిల్లలు బాగానే తింటారు, పిల్లలు మనం అందే ఏదైతే ఉందిలేండి, తర్వాత మనకి కళ్ళకు నచ్చాలని చేస్తాం షేప్స్ అంతే కదా. సో మేము ఇట్లా ఉండలు కూడా చుట్టేసాం మిగిలిన దాన్ని. ఇంకా ఇదేనండి. సో మనకి స్టోర్ చేసుకొని తింటే రోజుకొకటి ఐరన్, ప్రోటీన్ అన్నీ దొరుకుతాయి. బెల్లం మంచిది, షుగర్ కాదు కాబట్టి. సో మీకు నచ్చిందంటే చేసుకోండి. రెసిపీ నచ్చితే please subscribe to our channel. Thank you for watching.